God shares his secret only with the people that he has an intimate relationship.
ఎవరైతే దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉంటారో అటువంటి వారితోనే దేవుడు తన రహస్యాలను పంచుకుంటాడు.
ఇప్పుడు రహస్యాలు ఎవరైనా కానీ మీరు ఆలోచన చేయండి. నీకు నీకు చాలా మంది స్నే స్నేహితులు ఉంటారు, చాలా మంది నీకు చాలా మంది స్నేహితులు ఉంటారు. నువ్వు అందరికీ నువ్వు నీ Secrets రివీల్ చేస్తావా? Secrets రివీల్ చేస్తావా? చెయ్యవు. ఎందుకు? అందరితో ఆ ఇంటిమెసీ ఉండదు, అందరితో ఆ ఇంటిమెసీ ఉండదు. Only certain friends you want to reveal.
కొంతమంది స్నేహితులకే నువ్వు వెల్లడి చేస్తావు.
It depends upon the level of trust.
అది నువ్వెంతగా నమ్ముతావు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
It depends upon the level of intimacy that you have developed with that person.
ఆ వ్యక్తితో నువ్వు ఎంతగా సన్నిహిత సంబంధాన్ని పెంచుకున్నావు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఆ వ్యక్తితో నువ్వు ఎటువంటి సన్నిహితం పెంచుకున్నావు చూడు, ఆయన నువ్వు ఎంత నమ్ముతున్నావు దాని మీద ఆధారం ఉంటుంది. నువ్వు ఏదైనా రివీల్ చేయాలి అని అంటే అందరికీ చెప్పవు. అందరికీ చెప్పేదాన్ని సీక్రెట్ అనరు. మైక్ పట్టుకొని చెప్పేది సీక్రెటా? Secrets అనేది అందరికీ చెప్పుకోరు. ఎవరితో అయితే ఎవరిని నువ్వు trust చేస్తావో, ఎవరిని నువ్వు నమ్ముతావో వారికి మాత్రమే. ఇంతమంది అందరూ అందరు క్రైస్తవులే, అందరికీ దేవుడు మర్మాలు బయలుపరచడు, అందరికీ ఆ లోతైన ఆ విషయాలు కొన్ని చెప్పడు దేవుడు. ఎవరైతే ఆయనతో మంచి సహవాసం కలిగి ఆ ఇంటిమెసీ కలిగి ఉంటారో, దేవుడు ఎవరినైతే trust చేయగలుగుతాడో వారికి మాత్రమే కొన్ని రివీల్ చేస్తాడు తండ్రి. He never see God loves equally, but he never trust equally.
దేవుడు అందరినీ సమానంగా ప్రేమిస్తాడు కానీ సమానంగా నమ్మడు.
దేవుని ప్రేమ అందరి పట్ల సమానమే, ప్రతి ఒక్కరిని సమానంగా ప్రేమిస్తాడు. కానీ trust మాత్రము trust మాత్రము అందరినీ చేయడు. ఇప్పుడు ఒక తల్లి ఉన్నది, ఐదుగురు కొడుకులు, ఐదుగురు కొడుకులు ఉన్నారనుకో, దాంట్లో ముగ్గురు మంచిగా ఉం దాంట్లో ఇద్దరు బాగుంటారు, ముగ్గురు లోకానుసారంగా అబద్ధాలు, దొంగతనాలు ఇవన్నీ చేస్తున్నప్పుడు ఇంట్లో ఉన్న డబ్బులు కానీ ఆస్తి కానీ ఎవరి చేతిలో పెడతారు? అందరి చేతులు సమానంగా పెడతారా? లేదు. ఒక తల్లి ఒక సొంత పిల్లలున్నా కూడా ఎవరిని ఎక్కువగా నమ్ముతారు చూడు, ఎవరు ఎక్కువగా కుటుంబాన్ని ప్రేమిస్తారు చూడు, ఎవరిని ఎక్కువ అర్థం చేసుకుంటారు చూడు, వారి చేతిలో పెడతారు. వాడు చిన్నోడు కూడా నా నా కొడుకే కదా అని చెప్పి పెడతావా? బీరువా తా తాళా చేతులు ఇస్తావా? ఎవరి చేతిలో పెడతావు నువ్వు? నమ్మిన వాని మీదనే పెడతావు. నీ సొంత పిల్లలైనా కూడా ఆ trust లెవెల్ is different, గుర్తుపెట్టుకోండి. మరి దేవుడు కూడా అంతే, అన్ని అందరికీ బోధించడు, అన్ని అందరికీ రివీల్ చేయడు. Those are so close to him,
ఆయనకు చాలా సమీపంగా ఉన్న వారికి వెల్లడి చేస్తాడు.
సమీపంగా ఉన్న ఆ సన్నిహిత ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేసిన వారికి దేవుడు కలలు దర్శనముల ద్వారా కొన్ని మర్మాలు, ఆ లోతులు జరగబోయే సంగతులు బయలుపరుస్తాడు తండ్రి.